ఆకాశము, ఆకాశమునకు ముక్కలేమిటి? ఆకాశానికి ముక్కలు ఉంటాయా? ఆకాశానికి ముక్కలు ఉండవు, ఆకాశం అనంతమే. కానీ ఇప్పుడు ఈ గదిలో మఠాకాశము, ఈ నాలుగు గోడలు ఎన్ని ఉన్నాయో అంతవరకు ఆకాశం. ఇక్కడ తీసుకొచ్చి ఒక కుండ ఎట్టాను అనుకోండి, ఘటాకాశము, కుండలో ఆకాశం. కుండ పగలగొట్టేశాను అనుకోండి, మఠాకాశము. గోడలు తీసేశాను అనుకోండి, అనంతాకాశము. ముక్కలు లేని ఆకాశము మనం పెట్టిన దాంట్లో ఒకటిగా కనపడుతున్నట్టు ఘటాకాశము మఠాకాశముగా కనపడినా అది అనంతాకాశమే. అట్లా నీకు ఆ జ్ఞానము కలిగే వరకు జీవులుగా కనపడుతోంది. జ్ఞానము కలగగానే కుండ పగిలిపోతే అనంతాకాశం అయిపోయినట్టు జ్ఞానము కలిగిన తరువాత బ్రహ్మమే తెలుస్తోంది. కాబట్టి ఉన్నది కేవలముగా ఆత్మ ఒక్కటే, బ్రహ్మమొక్కటే. కాబట్టి అద్వైతం, రెండు కానిది, ఒక్కటైనది అని శంకరాచార్యుల వారు ప్రతిపాదన చేసి, ఈ జ్ఞానము, ఈ పరిశీలనము అనేటటువంటిది వెంటనే వచ్చేది, ప్రథమతః వచ్చేది కాదు. ఇది రావడానికి ముందు ఏమిటంటే పాత్రత సిద్ధించాలి. ఈశ్వరుడు దాని ఎందు పూనికది ఇచ్చి మాయని తీసెయ్యాలి అంటే, ఎందుకనంటే మధ్యలో ఈశ్వరుడు కదా, ఇటు ఇనప ముద్దని వాయువులోకి తీసుకెళ్లాలంటే ఆ అగ్ని ఎందు ఇది పడాలి, ఆ మాయని ఆయన తొలగించాలి. ఆయన అనుగ్రహం కలగడానికి, పాత్రత పొందడానికి ఏం చేయాలంటే కర్మలు చేయాలి. దాని కొరకు ఈశ్వరుడిచ్చిన మొదటి పెట్టుబడి శరీరం. ఇప్పుడు వ్యాపారం చేస్తానన్నాను అనుకోండి నేను, ఏమండి నా దగ్గర ఒక అద్భుతమైన వ్యాపారం ఉందండి, అసలు ఇంకా మనం మొదలెట్టామంటే వచ్చే ఏడాదికి కోట్లకు పడగలెత్తుతాం, మీ అందరూ డబ్బులు పట్టరండి పెట్టుబడి పెడదామన్నారు అనుకోండి, మీరు నమ్మరు. నేను నాకున్న ఇల్లు అమ్మేసి పెట్టుబడి పెట్టాను అనుకోండి, మీరు నమ్ముతారు. ఆయనే ఉన్న ఒక్క ఇల్లు అమ్మేసి పెట్టుబడి పెట్టాడంటే ఖచ్చితంగా అందులో ఏవో లాభాలు వస్తాయి, లేకపోతే ఇల్లు ఎందుకు అమ్ముకు పెట్టుకుంటాడంటారా అనరా. ముందు పెట్టుబడిగా పెట్టవలసింది ఏమిటంటే శరీరం. అందుకే ఇప్పుడు గోశాలలో మొక్కలకి నీళ్లు పోయడం చిన్న విషయం అని మీరు అనుకోవడానికి ఉండదు. ఎందుకో తెలుసా? గోశాలలో మొక్కలకి పోసిన నీళ్ల వల్ల మొక్కలకి ప్రాణం ఉంది. మీరు ఆ రోజున ఎన్ని ప్రాణులకు నీళ్లు పోసి బతికించారు? జగదీష్ చంద్రబోస్ నిరూపించాడు కదా. మీరు పోసిన నీళ్లకి ఎన్ని మొక్కలు ఆనందపడిపోతాయి. ఇంత వేడి, ఇంత కష్టపడి చెమట కారుస్తూ ఇన్నింటికి ఇన్ని నీళ్లు పోశాడు. ఆ మొక్కలు పొందిన ఆనందం మీకు ఆశీర్వచనం కాదా? ఆ మొక్క పువ్వు పూసింది, అది ఎక్కడికి వెడుతుంది?
భగవంతుడి పాదాల మీద కెడుతుంది, ఈశ్వరుడి మెడలో కెడుతుంది. ఆ పుణ్యం ఎవరిది? ఒక్క మాల కట్టిన వాళ్ళది కాదని మొన్న నేను చెప్పాను కదా. అప్పుడు మీరు ఉత్తమమైనటువంటి పుణ్యానికి, ఉత్తమ కార్యానికి ముందు పెట్టుబడి ఏది పెడుతున్నారు? శరీరం పెడుతున్నారు. ముందు శరీరం దగ్గర మొదలుపెట్టి ఉత్తమ కర్మలు చెయ్యడం ప్రారంభం చేస్తాడు. అందుకని ఏం చేస్తాడు? అసలు అది చెయ్యాలనుకోండి, అంతకన్నా ముందే ఉండాలి, సత్సంగం ఉండాలి. సత్సంగం అంటే మీకు అసలు ముందు మంచి మాటలు చెప్పి ఇది మనం ఎందుకు చెయ్యాలండి, ఎప్పుడూ ఇంట్లో కూర్చుంటే జీవుడు ఏమైపోతాడు, అసలు ముందు మనం చెయ్యాలి అంటే అప్పుడు కదా అగ్ని తగిలేది. అది తగిలే వరకు జీవుడన్న భావన ఉంటుంది. దాని కొరకు ఈశ్వరానుగ్రహం కలిగి మాయ తొలగడానికి, ఆ జ్ఞానము కలగడానికి, ఈ జన్మలో కాకపోతే ఏ జన్మలోనైనా సిద్ధించడానికి మనం అసలు ముందు ఒక మంచి పని ప్రారంభం చెయ్యాలి అని చెప్పి మనల్ని నడిపించడానికి ఒక ఆయన ఉండాలి. అది సత్సంగం అంటారు. ఆయన ఉన్నాడు కాబట్టి ఆయనతో కలిసి అందరూ చేస్తారు. అది శంకరాచార్యులు వారు మొదలెట్టారు. అది వ్యవస్థ చేయడం అంటే. అప్పుడు ఏం చేశారు? అందరూ చేశారు. ఇప్పుడు అందరూ ఈశ్వర కృపకి పాత్రులయ్యారు. అక్కడ అనుమానం ఏం లేదు. ఇక అందరూ నీళ్లు పోశారు, అందరూ ఈశ్వరానుగ్రహానికి పాత్రులయ్యారు. ఎవరైనా ఒకవేళ నీళ్లు పోసినట్టు నటించి కూర్చుంటే నేను చెప్పలేను, పోసిన వాళ్ళందరికీ మాత్రం వస్తుంది. కాబట్టి అందుకని పూజలు, దేవాలయ దర్శనాలు, ధ్యానం చేయడం, గ్రంథపఠనం, ఈ ఉత్తమ కర్మలు కూడా అవసరమయ్యాయి. ఈ ఉత్తమ కర్మలన్నీ అవసరమైనట్లు ఇవి నడుస్తాయి. అయితే మళ్ళీ అద్వైత సిద్ధాంతం దగ్గరికి వచ్చేటప్పటికి పెద్ద అనుమానం ఎక్కడొస్తుందంటే, ఏమంటే మరి జగన్మిథ్య బ్రహ్మసత్యం అని తెలిసిపోయింది, అది అనుభవంలోకి వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా. ఇప్పుడు మీరు అన్నారు కదా, భగవాన్ రమణులు అన్నారు, వివేకానందుడు అన్నారు, రామకృష్ణ పరమహంస అన్నారు, శంకరాచార్యుల వారు ప్రథములు కదా అసలు. మరి శంకరాచార్యుల వారు రెండు లేవు, ఉన్నది ఒక్కటే అని చెప్పినప్పుడు శంకరాచార్యులు వారు స్తోత్రం ఎవరిని చేశారు? సౌందర్యలహరి చేశారు. రోజు నా ప్రవచనానికి ముందు చదువుతున్నారు. అప్పుడు శంకరాచార్యులు వారు సౌందర్యలహరి చేశాను చేశారు అన్నాను అనుకోండి. సౌందర్యలహరిలో శంకరాచార్యులు వారు ఎవరిని కీర్తించారు అంటే అమ్మవారిని కీర్తించారు. అప్పుడు మరి రెండు వచ్చాయి. శంకరాచార్యులు వారు అమ్మవారిని స్తోత్రం చేశారు, లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం చేశారు, నరసింహస్వామిని స్తోత్రం చేశారు, పాండురంగాష్టకం చేశారు, పాండురంగాన్ని స్తోత్రం చేశారు, కృష్ణాష్టకం చేశారు, కృష్ణుణ్ణి స్తోత్రం చేశారు, శివానంద లహరి చేశారు, శివుణ్ణి చేశారు.
మరి అప్పుడు ఒకటి ఎలా అయింది? మరి ఆయనే కదా అద్వైతం చెప్పింది. మరి చెప్పిన ఆయన మళ్ళీ రెండు చేశారు, ఏమిటి స్తోత్రాలు చేశారు ఎందుకు? ఈ అనుమానం వస్తుంది. కానీ మీరు ఒకటి గమనించాలి, జ్ఞానికి పరవశం ఒకటి ఉంటుంది ఆ జ్ఞానమునందు. ఆ పరవశం ఏం చేస్తుందంటే ఒక్క మెట్టు కిందకి దిగేట్లు చేస్తుంది. అది ఎందుకు చేస్తుందో తెలుసా? అది భగవత్ లక్షణం. అద్వైతమునందు ఒక్కటిగా ఉన్నారు కదా, ఆ ఒక్కటిగా ఉన్న భగవంతుడికే ఓ అలవాటు ఉంది. ఆయన కూడా ఏం చేస్తాడంటే స్వతహాగా ఆయన నిర్గుణుడు. మీరు అందుకే ఏ స్తోత్రం చదవండి నిర్గుణ అని కనపడుతుంది. ఏ గుణములు ఉండవు. ఏ గుణములు లేని నిర్గుణుడు, నిరంజనుడు. అటువంటి పరమాత్మ గుణములను ఆవిష్కరిస్తాడు. శంకరాచార్యుల వారికి నామాలు ఎలా వచ్చాయి? గౌణములు. ఒక్కొక్క గుణం చూపిస్తే గుణము నామం అవుతూ ఉంటుంది. భగవంతుడు కూడా గుణములను చూపిస్తాడు ఒక్కొక్కసారి. అంతటా పరివ్యాప్తమైనటువంటి విష్ణువు ఒకసారి ఎనిమిదేళ్ల పిల్లాడై గోవర్ధనోద్ధరణం చేసి ఆవుల్ని, దూడల్ని, గోపాల బాలుర్ని, గోపకాంతల్ని కాపాడాడు. గోవుల్ని రక్షించాడు కాబట్టి గోవిందా అని నామం వచ్చింది. ఎవరు? అంతటా వ్యాపించిన వాడు ఎనిమిదేళ్ల పిల్లాడై కొండెత్తాడు. అంటే అంతటా వ్యాపించిన వాడు ఒక రూపాన్ని పొందుతున్నాడా? ఎవరి కోసం? భక్తుల కోసం. భక్తుడు జ్ఞాని ఎలా అయ్యాడు? భగవద్ అనుగ్రహంతో అయ్యాడు. అప్పుడు కదా ఇనపగుండు కరిగి వాయువు అయింది. భగవంతుడు ఎట్లా అయితే అంతటా వ్యాపించిన వాడు నిర్గుణుడు గుణసహితుడై సగుణుడవుతున్నాడో, అట్లాగే జ్ఞాని కూడా పరవశంలో ఏమవుతాడంటే భక్తుడిగా స్తోత్రం చేస్తాడు రెండుగా. అంత మాత్రం చేత ఆయన ఉన్న సత్యాన్ని వదిలిపెట్టేసిన వాడు కాదు, ఒకటిగా ఆనందంలో ఉన్నవాడే. అంతటా వ్యాపించిన భగవానుడు ఎనిమిదేళ్ల పిల్లాడై కొండెత్తినట్టే అంతటా వ్యాపించిన ఒకటిలో తాను అంతర్భాగం అయిపోయిన వాడు కూడా భక్తుడిగా కిందకి దిగి ఆ నిర్గుణుడు గుణుడుగా వస్తే, గుణములను ఆవిష్కరిస్తే అది చూసి ఆనందంతో స్తోత్రం చేస్తాడు. అయితే తన సహజ స్థితి కోల్పోయిన వాడు మాత్రం కాదు. ఆలోక్యమానోప్యవలోకమాన సంభాషమాణోప్యభిభాషమాణ శ్రీకామకోటి ప్రభురేష కించిత్ జీవబ్రహ్మైక్య భావన్న జహాతి అంటారు మహాస్వామి వారి గురించి. జీవబ్రహ్మైక్య స్థితి నుంచి చ్యుతి పొందడు, జారడు. జారకుండానే స్తోత్రం చేస్తాడు. ఎట్లా అంటే అల సముద్రాన్ని స్తోత్రం చేసింది అనుకోండి, ఒక కెరటం ఎక్కడిది?
సముద్రం కన్నా వేరా? సముద్రం లేని కెరటం ఉందా? కెరటం సముద్రంలోనే పుట్టింది. కానీ మీరు చాలా జాగ్రత్తగా గమనిస్తే అసలు సముద్రంలో కెరటం ఒడ్డునే ఉంటుంది తప్ప లోపల ఉండదు. మీకు ఈ విషయంలో అనుమానం ఉంటే బాగా అర్థం అవ్వాలి అంటే విశాఖపట్నం విమానాశ్రయంలో దిగే విమానాలన్నీ సముద్రం మించే వస్తాయి. ప్రత్యేకించి చెన్నై నుంచి వచ్చే విమానం సముద్రానికి మధ్యలోంచి దిగుతుంది. కిందనున్నటువంటి ఓడల్లో కూడా బాగా కనపడుతుంటాయి, అన్నీ కిందకి దిగుతూ ఉంటాయి. ఆ విశాఖపట్నం సముద్రం మించి విమానాశ్రయం వైపుకి విమానం దిగేటప్పుడు మీరు కిటికీలోంచి కిందకి చూస్తే సముద్ర మధ్య భాగం కనపడుతుంది. అక్కడ ఏ అలా ఉండదు. మీరు అదే విమానం కిటికీలోంచి కొంచెం ముందుకి చూస్తే సముద్రం ఒడ్డు దగ్గర ఏదో తెల్ల పూల మాలలు వేసేసినట్టుగా కెరటాలుంటాయి. కెరటాలు ఎక్కడున్నాయి? సముద్ర మధ్యంలో లేవు, ఒడ్డునున్నాయి. ఒడ్డునున్నాయంటే చివరనున్నాయి. జ్ఞాని జ్ఞానిగా ఉన్నాడు అనుకోండి, సముద్ర మధ్యం అలా లేదు, సముద్రం లేదు, ఒకటే ఉంది సముద్రం. ఆయన భగవంతుడు నిర్గుణుడు సగుణుడు అయ్యాడని జ్ఞాపకం వచ్చి ఆనందపడిపోయాడు అనుకోండి, స్తోత్రం వస్తుంది. అప్పుడు ఒడ్డు అంటే చివరికి కిందకు వచ్చేటప్పటికి మాత్రం అల వస్తుంది, వేరులా కనపడుతుంది. సముద్రంలో అలలు వస్తున్నాయండి అంటాడు. సముద్రంలో అలలేమిటి? సముద్రమే. సముద్రము అలా రెండున్నాయా నిజానికి? ఎక్కడున్నాయి? సముద్రం లేని తరంగం లేదు, తరంగాలు లేని సముద్రం ఉంది లోపల. అసలు ఉన్నది తరంగాలు లేని సముద్రం. మరి తరంగం అన్న మాట ఎక్కడి నుంచి వచ్చింది అంటే సముద్రంలో ఉన్న నీళ్లే తరంగంలా కనపడినట్టు ఒకటైపోయినటువంటి జ్ఞానియే అప్పుడప్పుడు నిర్గుణుడైన భగవానుడు సగుణుడై ఆయన చేసిన లీలలు చూసి ఆనందంతో భక్తి అన్న స్థాయిలో స్తోత్రం చేస్తాడు. అప్పుడు వచ్చే ఈ స్తోత్రాలు. అందుకని వాటి స్థాయిలో ఇంకేం ఉండవు. shankaracharya లు వారు స్తోత్రం చేయడం ఏమిటండి, మధుసూదన సరస్వతి స్తోత్రం చేయడం ఏమిటండి అంటే అది వాళ్ళ అద్భుతమైనటువంటి స్థితి. ఆ స్థితిలో చేసినవి. అందుకే సౌందర్యలహరి కాదు, సౌందర్యలహరి లాంటి స్తోత్రంలో ఒక శ్లోకంలో ఒక పాదాన్ని ఎవరు రచన చేయలేరు ఇంకా. కారణం, ఆ స్థాయి పొందినటువంటి మహానుభావుడు ఆ కిందకొచ్చి చేసినటువంటి స్తోత్రం. కిందకి అంటే జారిపోయి అని కాదు, మళ్ళీ మళ్ళీ అంటున్నాను, నిర్గుణుడు సగుణుడైన పరమాత్మలాగే జ్ఞాని భక్తితో నిలబడి చేసినటువంటి స్తోత్రం.
అది అద్వైతము యొక్క ప్రధానమైనటువంటి విశేషం. కాబట్టి ఇప్పుడు జీవాత్మ పరమాత్మ అవుతున్నాడు అంటే జీవాత్మ జీవాత్మగా ఉండి పరమాత్మని తెలుసుకోవడం కాదు, జీవాత్మ పరమాత్మ అయిపోయి జీవాత్మకు పరమాత్మకు భేదం లేదని ఒకటైపోయిన స్థితి ఏది ఉన్నదో అది అద్వైత సిద్ధి, జీవబ్రహ్మైక్య సిద్ధి. అందుకే శంకరాచార్యులు వారు భక్తి రెండు దగ్గర మొదలెట్టి చివరికి ఒకటైపోయినదేదో అది పూర్ణము అన్నారు. అందుకే శివానందలహరిలో అంకోలం నిజబీజ సంతతి రయస్కాంతోఫలం సూచికా సాధ్వీ నైజ విభుం లతా క్షితిరుహం సింధు సరిద్వల్లభం ప్రాప్నోతీహ యథా తథా పశుపతే పాదారవిందద్వయం చేతో వృత్తి రూపేత్య తిష్టతి సదా సా భక్తిరిత్యుచ్యతే అన్నారు. అంటే నది వేరుగా ఉంటుంది, వేరుగా ఉన్న నదిని కదిలి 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 వెళ్ళి సముద్రమునందు సంగమించింది. సముద్రమునందు సంగమించిపోయిన తరువాత ఇక వేరుగా ఏమైనా ఉందా? నది ఉందా? నది నీళ్లున్నాయా? రంగుందా? రుచి ఉందా? లేదు, ఒకటైపోయింది. భక్తి చివరికి ఏం చేస్తుందంటే జీవుడు బ్రహ్మము అని రెండు లేకుండా జీవ బ్రహ్మైక్య సిద్ధి కలుగుతుంది. అప్పుడు జగత్ మిథ్యా, బ్రహ్మసత్యం అని తెలుస్తుంది. అదిగో అది అద్వైతం, అది జ్ఞానమునందు చిట్ట చివరి స్థితి. అది చేరుకున్నవాడు ఉంటాడే, బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి సమహాత్మా సుదుర్లభ అంటాడు గీతాచార్యుడు. అప్పుడు ఆయనకి వాసుదేవ సర్వమితి, ఇదంతా వాసుదేవమయం జగత్, ఇంకొకటి లేదు, ఉన్నదొక్కటే అన్న జ్ఞానమునందు నిలబడి ఆ ఒకటి ఎందు రమిస్తూ ఉంటాడు. ఆ స్థితికి వెళ్ళినవాడు ఉన్నాడే ఆయన మహానుభావుడు అన్నారు. అంటే ప్రారంభించడం అన్నది మొదలైతే ఎక్కడో ఈశ్వరానుగ్రహం కలిగి ఒకనాటికి చేరుతావు, చేరి ఆ స్థితికి పెడతావు. శంకరాచార్యుల వారి పాదాలు నమ్ముకున్నవాడిని శంకరాచార్యుల వారి చేయి పట్టి పైకి తీసుకెడతారు. తీసుకెళ్ళి ఎక్కించి, ఇప్పుడు చిన్న పిల్లాడు ఉంటాడు, వాడు మరి నువ్వు ఎక్కలేవురా మెట్లు, నేను ఎత్తుకుంటాను నాన్న, ఎత్తుకుని ఎక్కించేస్తానన్నాను అనుకోండి, వాడు మారాం చేసేది లేదు తాతగారు నేను ఎక్కుతానంటాడు. వాడికి ఉన్నది ఇంతకాలు, ఐదేళ్ళు, ఆ మెట్లు చూస్తే ఇంతంత ఎత్తున్నాయి. వాడు పెద్ద ప్రయత్నం మీద అంత ఎత్తి ఆ మెట్టు మీద కాలేసి వాడు ఎక్కుతాడా? తాతగారు ఏం చేస్తాడు? సరే ఎక్కు అని వాడితో తాతగారు గొడవ పెట్టుకోడు. ఎందుకని? తాతగారు తెలివైనవాడు, అనుభవజ్ఞుడు కదూ. అందుకని చెప్పి తాతగారంటే తెలివైన వాడని నేను ఎందుకంటున్నానంటే ఈ మాట అనడానికి కారణం ఏంటంటే, తాత అంటే ఒకటి తత్వం తెలుసున్నవాడు అని. తాతనండి తండ్రి అనండి, తాతాయే అనక్కర్లేదు, తండ్రి అయినా సరే ఆ తత్వం తెలిస్తే. ఎందుకనంటే అనేకము చూసి ఆడుకుంటే చిన్నతనం పిల్లతనం. చూడండి, ఇప్పుడు తాతగారు తాతగారు నాకు ఏనుగు కావాలి తాతగారు, మీరు ఏనుగు తిండి తాతగారు అని మనవడు తానా అల్లరి చేసేసాడు. తాతగారు ఏం చేస్తాడు? గురువాయూరు వెళ్తాడు ఆ ఏనుగు కోసం? వెళ్ళడు. వీధిలోకి వెళ్ళి ఎక్కడో దుకాణంలో కొయ్య ఏనుగు బొమ్మ కొనుక్కొస్తాడు, తెల్లగా రెండు దంతాలు అవి ఉన్నది. మనవడు ఏం చేస్తాడు? తీసుకొచ్చి ఒరే ఏనుగు తీసుకొచ్చాను నీకని అక్కడ పెడతాడు. పెడితే తాతగారు తాతగారు ఏనుగు ఎంత బాగుందో తాతగారు, తొండం ఎంత బాగుందో, కాళ్ళు ఎంత లావుగా ఉన్నాయో, దంతాలు ఎంత బాగున్నాయో తాతగారు అని వాడే అరిచేసి ఏనుగు తెచ్చుకున్నానని నానా అల్లరి పడిపోయి దాంతో తాదాత్మ్యత చెందుతాడు. ఆ కుర్చీలో కూర్చుని చూసిన తాతగారు అంటాడు, అది ఏనుగు కాదురా, అది దంతి కాదు, దారు వికారం, కొయ్య ఏనుగుగా కనపడుతున్నది. అసలు నిజమునకది దారు అంటే కొయ్య. కొయ్య అని తెలిసినది ఎవరికి? తాతగారికి. నిజంగా ఏనుగుని తీసుకొచ్చి మనవడికి ఇచ్చి ఆడుకోరా అంటాడు తాతగారు? అండవు, దాని కాలు కింద పడిపోవడం ఇంకేమైనా ఉందా? అసలు ఇవ్వడు. అది కొయ్య అని తాతగారికి తెలుసు. ఏనుగు అనుకుంటున్నవాడు మనవడు. నామరూపములను చూస్తాడు, స్థాయి ఇంకా జ్ఞానము వరకు వెళ్ళనివాడు. ఉన్నది ఒక్కటే, కొయ్య ఇన్ని బొమ్మలైనది, కొయ్యతోనే ఏనుగు, కొయ్యతోనే ఒంటె, కొయ్యతోనే గుర్రం, ఇదంతా కొయ్య, చేసిన వడ్రంగి గొప్పవాడు అంటాడు తాతగారు. కాదిది గుర్రం, కాదిది ఒంటె, కాదిది ఏనుగు అంటాడు మనవడు. ఇందులో విశేషం ఏమిటి అంటే, అజ్ఞానము కలిగిన తరువాత ఇక ఇన్ని లేవు. దీపం కనపడగానే పాము అదృశ్యమైపోయినట్టు జగత్తు అదృశ్యమైపోయింది. అప్పటి వరకు మాత్రం ఉన్నట్టు కనపడుతూ ఉంటుంది. అందుకే మాయ ఎప్పుడు పోతుంది అంటే మాయ అని తెలిస్తే పోతుంది అన్నారు రామకృష్ణ పరమహంస. చమత్కారమైన మాట అన్నారు. మాయ పోవడానికి మార్గమేమి? అది మాయని తెలియడమే. అది మాయ అని తెలుసుకోవడానికి మార్గాలు ఏం లేవు. అది మాయా అని ఈశ్వరుడు మన మనకి చెప్పి తీయించేయాలి. అది జ్ఞానం. అది కలిగిందనుకోండి, తొలగగానే నామరూపాత్మకమైన జగత్తు బ్రహ్మముగా కనపడుతుంది అంతే. అది కనపడే వరకు తాడులో పాము కనపడినట్టు జగత్తు కనపడుతుంటుంది. భయాలు, సంతోషాలు, ఆనందాలు, కింద పడ్డాలు, మీద పడ్డాలు అన్నీ ఉంటాయి. ఇప్పుడు మీకు నేను ఇది చెప్పినంత మాత్రాన నేను ఆ స్థాయికి వెళ్ళిపోయిన వాడినే కాదు. అది వెళ్ళాలంటే ఈశ్వరుడు మాయని ఉపసంహారం చేయాలి. ఆయన ఉపసంహారం చేయాలంటే అగ్నిహోత్రమునందు ఇనపగుండు పడాలి. పడాలంటే ఆయన పడేయాలి. పడేసేదాకా భక్తితో ఉండాలి. అందుకు భక్తితో కర్మాచరణ వచ్చింది. ఈ సమన్వయం చేసి చేసిన వారు శంకరాచార్యులు వారు. అయితే ఇది అర్థం చేసుకోవడానికి కించిత్ క్లిష్టత ఉన్న కారణం చేత కొంత పరిణతి అవి అవసరం అవుతాయి కదూ. ఎందుకంటే ఎంత చెప్పినా అన్నారు కానండి అని మళ్ళీ అనుమానం వస్తూనే ఉంటుంది. అందుకని shankaracharya లు వారు ఎక్కడికి వెళ్ళినా ఈ ప్రశ్న వస్తుండేది. ఆయన ఒకప్పుడు మధ్యార్జున క్షేత్రానికి వెళ్ళారు దక్షిణ దేశంలో. తిరువైమరుదూర్ అంటారు కదా, చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారికి.